9వ తరగతి తెలుగు రెండవ పాఠం Nenerigina boorgula. ఈ పాఠంలోని ప్రశ్న జవాబులను, పదజాలం, వ్యాకరణాంశాలను తెలుసుకుందాం. మొదటి ప్రశ్న, బూరుగుల పివి గార్ల సంబంధం గురు శిష్య సంబంధం లాంటిది, దీన్ని సమర్థిస్తూ రాయండి అన్నారు. జవాబు, పివి నరసింహారావు గారు బూరుగుల రామకృష్ణారావు గారి దగ్గర అందరికంటే జూనియర్ న్యాయవాదిగా శిక్షణ పొందేవాడు. తల్లి చిన్నపిల్లవానిపై మమకారం ఎక్కువగా చూపించే విధంగానే బూరుగుల వారు పివి గారిపై విశేష మమకారం చూపించేవారు. పివి గారి చొరవగా బూరుగుల వారి ఆఫీస్కు వెళ్ళి జూనియర్లకు లొంగని చిక్కు కేసులను చదివేవారు. వారిని చూసిన బూరుగుల వారి సీనియర్ గుమాస్తా పివి గారిపై కోపపడేవాడు. అది చూసినటువంటి బూరుగులవారు పివి గారికి కేసులు చదవడానికి అనుమతిచ్చారు. అంతేగాక పివి గారితో కేసుల గురించి స్వయంగా తాను చర్చించేవారు. దానితో పివి గారు తన శక్తి సామర్థ్యాలను గుర్తించి ఆత్మవిశ్వాసాన్ని పొందారు. ఈ విధంగా పివి గారిలో ఆత్మవిశ్వాసాన్ని నింపిన బూరుగులవారు గురువుగాను, గురువులుగాను, ఇక్కడ గురువులుగాను, పివి గారు శిష్యులుగాను పేరుపడ్డారు. వారిద్దరి మధ్య గల సంబంధం గురు శిష్య సంబంధం వంటిది. ఇది మొదటి ప్రశ్నకు సమాధానం. రెండవ ప్రశ్న, సరే అవన్నీ ఆటలో ఉండేవేగా అని బూరుగుల వారు అనేవారు కదా, ఏ సందర్భంలో ఎందుకు అనేవారో దానికి గల కారణాలను రాయండి అన్నారు. జవాబు, బూరుగుల రామకృష్ణరావు గారి సామాజిక యాత్ర ఎప్పుడూ సాఫీగా సాగలేదు. ఆయన అనేక రకాల ఒడిదుడుకులను, ఇక్కడ డి రాయండి, ఒడిదుడుకులను ఎదుర్కోవలసి వచ్చింది. అనేక సందర్భాల్లో ఆపదలు ఆయనను చుట్టుముట్టాయి. అయినా ఆయన చలించేవారు కాదు. మనస్థైర్యాన్ని, సమచిత్తతను విడిచిపెట్టేవారు కారు. ఆయన విజయానికి పొంగిపోలేదు, కష్టం వస్తే కృంగిపోనూ లేదు. ఎవరైనా స్నేహితులు ఆయనకు ద్రోహం తలపెట్టినా, ఆయనకు వ్యతిరేకులు ఆయనను దూషించినా సరే అవన్నీ ఆటలో ఉండేవేగా అని సరిపెట్టుకునేవారు బూరుగులవారు.
మూడవ ప్రశ్న, బూరుగుల వారిని ప్రాతస్మరణీయులని పివి నరసింహారావు గారు పేర్కొనడాన్ని సమర్థిస్తూ రాయండి అన్నారు. జవాబు, బూరుగుల రామకృష్ణారావు గారు ప్రాతస్మరణీయులు అని పివి నరసింహారావు గారు రాశారు. ప్రాతస్మరణీయులంటే నిద్ర నుండి లేవగానే స్మరించుకోవలసిన దైవ స్వరూపుడు అని అర్థం. పివి గారు బూరుగుల వారి వద్ద జూనియర్ న్యాయవాదిగా ఉండేవారు. పివి గారు బూరుగుల వారి ఆఫీసులోకి వెళ్ళి జూనియర్లకు లొంగని చిక్కు కేసుల ఫైళ్లను తీసి చదువుతూ ఉండేవాడు. పివి చూపించే చొరవ అక్కడ ఉన్న బూరుగుల వారి సీనియర్ గుమాస్తాకు కోపం తెప్పించింది. ఒకసారి బూరుగుల వారు దానిని గమనించి పివి గారు తన ఫైళ్లు చూడడానికి అంగీకరించాడు. అంతేగాక పివి గారితో కేసుల గురించి స్వయంగా చర్చించేవాడు. పివి గారిలో శక్తి సామర్థ్యాలున్నాయని, ఇక్కడ యావత్తు శక్తి సామర్థ్యాలున్నాయని ఈ విధంగా పివి గారిలో ఆత్మవిశ్వాసం పెంపొందించారు. ఆత్మవిశ్వాసం పివి గారికి శ్రీరామరక్ష అయ్యింది. అందుకే పివి గారు బూరుగుల వారిని ప్రాతస్మరణీయులని రాశారు. క్రింది ప్రశ్నలకు 10 వాక్యాల్లో జవాబులు రాయండి అన్నారు. ఈ ముందులోని మొదటి ప్రశ్న, బూరుగుల వ్యక్తిత్వంలోని మహోన్నత లక్షణాలను గురించి సొంత మాటల్లో రాయండి. జవాబు, బూరుగుల వ్యక్తిత్వం మహోన్నత లక్షణాలు. బూరుగుల వారు ఎప్పుడు అన్ని విషయాలు ఆఖరుకు చూడండి ఆఖరుకు తమలోని లోపాలను సహితం ఉన్నవి ఉన్నట్లు చెప్పేవారు. ఆయన పొట్టిగా ఉండేవారు, కానీ ఆయనలో బహుముఖమైన ప్రతిభ ఉండేది. అవసరమైనప్పుడు దానిని మహోన్నత రూపంలో వారు కనబరిచేవారు. అవసరం లేనప్పుడు అది ఆయనలో ఇమిడిపోయేది. న్యాయవాదిగా బూరుగుల వారు విశేష ప్రతిభతో ఎదుటి న్యాయవాదుల వాదనలకు ఎదురొడ్డి నిలిచేవారు. ఆయనలో సునిశిత మేధా సంపత్తి ఉండేది. బూరుగుల వారు తను జూనియర్ న్యాయవాదులను బాగా ప్రోత్సహించి వారిలో ఆత్మవిశ్వాసాన్ని పెంచేవారు. ఇక్కడ ప్రోత్సాహించి బూరుగుల వారు ఈ విధంగా ప్రాతస్మరణీయులుగా చెప్పుకోవచ్చు. బూరుగుల వారు కౌలుదారి చట్టాన్ని తయారు చేసి సామ్యవాద వ్యవస్థకు మార్గదర్శకులు అయ్యారు. బూరుగుల వారు రాజనీతి విశారదులు. బూరుగుల వారు ఏ నిర్ణయం తీసుకున్నా అన్ని విధాలైన జాగ్రత్తలోనూ మంచి వ్యవహార దక్షతతోనూ తీసుకునేవారు.
బూరుగుల వారు మతాతీత స్థితిని పాటించేవారు. వీరిది విశిష్టమైన వ్యక్తిత్వం. బూరుగుల వారు మంచి పార్లమెంటేరియన్. ఈయన బహుభాషావేత్త. ఈయన మంచి ఉపకారశీలి. ఈయన సంతోషానికి పొంగలేదు, కష్టాలకు కృంగలేదు. ఒక్క మాటలో చెప్పాలంటే బూరుగుల వారు పూర్ణ పురుషులు, బహుముఖ ప్రజ్ఞ గలవారు. ప్రధానంగా వీరు సాహితీ జగత్తుకు చెందినవారు. రెండవ ప్రశ్న, ఈ పాఠం ఆధారంగా గొప్పవారి సాంగత్యం వల్ల కలిగే స్ఫూర్తి గొప్పగా ఉంటుంది అనే అంశం గురించి సమర్థిస్తూ రాయండి. జవాబు: గొప్పవారి సాంగత్యం వల్ల కలిగే స్ఫూర్తి కూడా గొప్పగానే ఉంటుంది అన్నమాట నిజం. బూరుగుల రామకృష్ణరావు గారు మహోన్నత వ్యక్తి. ఇక్కడ వారు అనేది తీసేయండి. బూరుగుల రామకృష్ణరావు గారు మహోన్నత వ్యక్తి. వారిది విశిష్ట వ్యక్తిత్వం, విశాల వ్యక్తిత్వం. ఈయన పూర్ణ పురుషుడు. బూరుగుల వారి సాంగత్యం శ్రీ పివి నరసింహారావు గారికి మంచి స్ఫూర్తినిచ్చింది. బూరుగుల వారి వద్ద శ్రీ పివి నరసింహారావు గారు జూనియర్ లాయర్గా పనిచేసేవారు. బూరుగుల వారు లాయర్గా కేసు తీసుకునేటప్పుడే ఆ కేసు తాలూకు ఫైలుపై రేఖామాత్రంగా నోటు వ్రాసి పెట్టుకునేవారు. ఆ నోటు ఆధారంగానే వారు కోర్టులో ఎదుటి న్యాయవాదుల వాదనలను గట్టిగా అడ్డుకునేవారు. బూరుగుల వారి మేధా సంపత్తిని, ఆ వాదనా పటిమను దగ్గరగా చూసిన పివి గారికి మంచి స్ఫూర్తి కలిగింది. పివి గారు బూరుగుల వారి వద్ద అందరికంటే జూనియర్ లాయర్గా ఉండేవారు. బూరుగుల వారు పివి గారిని ఆదరంగా చూసేవారు. దానితో పివి గారు చొరవగా బూరుగుల వారి ఆఫీస్లోకి వెళ్ళి తనకు కావలసిన కేసులను, ముఖ్యంగా జూనియర్లకు కష్టమైన చిక్కు కేసుల ఫైళ్లను ఏరుకొని చదివేవారు. పివి గారు ఆ చొరవకు అక్కడి సీనియర్ గుమాస్తా కోప్పడేవాడు. కానీ బూరుగుల వారు పివి గారు తన ఫైళ్లు చూడ్డానికి అంగీకరించారు. అంతేకాక కేసుల గురించి పివి గారితో బూరుగుల వారు సమాన స్థాయిలో చర్చించేవారు. దానితో పివి గారు తనలో శక్తి సామర్థ్యాలు ఉన్నాయని ఆత్మవిశ్వాసాన్ని పొందారు. పివి గారికి ఆ ఆత్మవిశ్వాసం శాసనసభల్లోనూ ఇతర స్థలాల్లోనూ శ్రీరామరక్షగా పనిచేసింది. ఈ విధంగా గొప్పవారైన బూరుగులవారి సాంగత్యం పివి గారికి మంచి స్ఫూర్తినిచ్చింది. ఇక్కడ స్ఫూర్తినిచ్చింది, మంచి స్ఫూర్తినిచ్చింది.
సృజనాత్మకంగా ప్రశంసాత్మకంగా రాయండి అన్న ప్రశ్నను చూడండి. పాఠంలోని పదజాలం, విశిష్ట లక్షణాల ఆధారంగా ఒక కవిత రాయండి అన్నారు. ఎవరి గురించి అంటే బూరుగుల వారి గురించి. పూర్ణ పురుషుడు బూరుగుల రామకృష్ణారావు, అతని గురించి చిన్న కవిత లాంటిది చూడండి. రామకృష్ణారావు మహాశయ, ఓ పూర్ణ పురుష, నీవు నా పాలిటి ప్రాతస్మరణీయుడవు. నీ పేరు వింటే గత స్మృతులతో ఉక్కిరి బిక్కిరవుతాను. నీ చదువు, మంత్రి పదవులు, గవర్నర్ గిరీలు, కమిటీ అధ్యక్షతలు నీ వ్యక్తిత్వ ప్రతిబింబాలు కానే కావు. నీ గురించి నీవు వీసమెత్తు ఎక్కువ తక్కువలు చెప్పవు. నీవు నిజంగా వామనుడైన విరాట్ స్వరూపుడివి. నీ వ్యక్తిత్వపు మహోన్నత శిఖరం అనన్య దర్శనీయం. న్యాయవాదిగా నీ ప్రజ్ఞా ప్రాభవాలు, శక్తి సామర్థ్యాలు, సునిశిత మేధా సంపత్తి, జాజ్వాల్యమాన ప్రతిభ, అనన్య వాదనా పటిమ అద్భుతం, మహాద్భుతం. నీవు నాలో నింపిన ఆత్మవిశ్వాసం నాకదే శ్రీరామ రక్ష. నీ విశిష్ట వ్యక్తిత్వానికి ఇవే నా జోహార్లు. నీవు సామ్యవాద వ్యవస్థకు మార్గదర్శకుడవు. రాజకీయాలలోనే నీ సమ్యక్ దృష్టి ప్రశంసనీయం. మత దురభిమాని నిజాం నీకు బద్ధ శత్రువు, కానీ కుచ్చు టోపీల మౌల్వీలు, గడ్డాల ముల్లాలు నీవాళ్లే. మతాతీత స్థితి నీ విశాల వ్యక్తిత్వం. నీవు బహుభాషావేత్తవు, ఉపకారశీలివి, ఉదారుడవు, కించిత్తు చలించవు. కష్టసుఖాల రాకలను నీ గురించి చెప్పాలంటే అది నా వల్ల అవుతుందా? కానే కాదు. నీవు నిజంగా పూర్ణ పురుషుడవు. రెండో ప్రశ్న, ఈ పాఠం ఓ అభినందన పత్రంగా ఉంది కదూ, దీన్ని ఆధారంగా మీకు నచ్చిన గొప్ప వ్యక్తిని గురించి అభినందన వ్యాసం రాయండి అన్నారు. చూడండి ఇక్కడ మాకు నచ్చిన గొప్ప వ్యక్తి ఉత్తమోపాధ్యాయుడు మల్లాది శ్రీమన్నారాయణ గారు. ఆయనకు మేము సమర్పించిన సన్మాన పత్రం సరస్వతీ మూర్తి. దాని గురించిన వివరణ ఇక్కడ చూద్దాం. ప్రభుత్వం ఉత్తమ ఉపాధ్యాయునిగా మిమ్ము నిర్ణయించి గౌరవించిన సందర్భంగా మీ శిష్యులమైన మేము మీకు ప్రభుత్వానికి శతకోటి వందనాలు అర్పిస్తున్నాం. మీరు బహుభాషవేత్తలు. సంస్కృతాంధ్ర భాషల్లో మీకు గల శక్తి సామర్థ్యాలు, ప్రజ్ఞా ప్రాభవాలు ప్రశంసనీయాలు. మీ వంటి బహుముఖ ప్రజ్ఞాశాలి మాకు ఉపాధ్యాయుడిగా ఉండడం మాకు గర్వకారణం.
సౌజన్యమూర్తి. మీరు మా విద్యార్థులను మీ కన్న బిడ్డల వలె ప్రేమగా చూస్తారు. మీరు మతాతీత స్థితిని పాటిస్తారు. మీకు కులమతాల పట్టింపులు లేవు. ధనిక బీద తారతమ్యం లేదు. మీ విశాల వ్యక్తిత్వం, విశిష్ట వ్యక్తిత్వం, సౌజన్యం మరెక్కడా కనబడదు. అందుకే మీరు ఉత్తమోపాధ్యాయులు అయ్యారని మా విశ్వాసం. మార్గదర్శి. మీరు మాలో గల శక్తి సామర్థ్యాలను వెలికితీసి మెరుగుపెట్టి మాలో ఆత్మవిశ్వాసాన్ని నింపారు. అందుకే మాకు ఎన్నో మంచి మార్కులు, బహుమతులు వస్తున్నాయి. మీ సునిశిత మేధా సంపత్తి, జాజ్వాల్యమాన ప్రతిభ ఆధారంగా మమ్మల్ని ఉత్తమ విద్యార్థులుగా మీరు తీర్చిదిద్దుతున్నారు. మీరు మాకందించే ప్రోత్సాహమే మాకు శ్రీరామ రక్ష. మీరు మాకు ప్రాతస్మరణీయులు. మీకు పరమేశ్వరుడు ఆయురారోగ్య భాగ్యాలను ఇచ్చి మా వంటి ఎందరో విద్యార్థిని విద్యార్థులకు సాహితీ సంపన్నులుగా తయారు చేసేందుకు మీకు తోడ్పడాలని మేము దైవాన్ని కోరుతున్నాం. ఇట్లు మీ విద్యార్థి విద్యార్థినులు. విద్యార్థి విద్యార్థినులు, విద్యార్థులు అని రాస్తే సరిపోతుంది. విద్యార్థులు అని ఇక్కడ రాస్తే సరిపోతుంది.